రేపు ఇరవై ఐదున అమావాస్య చాలా పవర్ఫుల్. నవధాన్యాలు పరిహారం చేసుకొని అప్పుల సమస్యల నుండి బయటపడండి. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇరవై ఐదో తారీఖున అంటే బుధవారం రోజున మనకు ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య ఏంటంటే మనకు కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. కాబట్టి ఈ అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఎక్కువ అని చెప్పేసి మనకు శాస్త్రాలలో చెప్పడం అనేది జరిగింది. ఈ అమావాస్యను ఏంటంటే జ్యేష్ఠ అమావాస్య అంటారు, అలాగే ఏరువాక అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజున మనకు బుధవారంతో కూడా కూడుకొని వస్తుంది. కాబట్టి మనకున్నటువంటి జాతకాలలో దోషాలను తీసేయడానికి, అలాగే మనకున్న సమస్యలను తీసేయడానికి ఇది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు అన్న విషయానికి అందరికీ తెలిసిందే. ఋషులు, మన పూర్వీకులు, పెద్దవాళ్ళు వారందరూ కూడా వెనకటి రోజుల్లో మనం చూసినట్లయితే అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఏదైనా సమస్య వస్తే వాళ్ళు ఆ రోజున ఆ సమస్యను తీసేసుకోవడం కోసం ఎదురు చూసేవాళ్ళు. ఎందుకంటే సమస్యను తీసేసుకోవడానికి అమావాస్య మంచిగా ఉపయోగపడుతుంది. అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది. వీడి రోజులు ఎన్ని పరిహారాలు చేసినప్పుడు కాస్త అటు ఇటుగా ఫలితం అనేది వస్తుంది. కానీ అమావాస్య రోజున చేసే పరిహారాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, కొన్ని క్షణాల్లోనే మనకు ఫలితం అనేది వస్తుంది. కాబట్టి పరిహారాలు పెట్టింది పేరు అమావాస్య. ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం అనేది వంట చేయకూడదు, తినకూడదు. తప్పనిసరిగా స్నానం చేయాలి. నలుపు రంగు బట్టలు అనేవి ధరించకూడదు. అలాగే నాన్ వెజ్ ఏ రూపంలో ఉన్నా సరే మీరు తినకూడదు. పరిహారం చేసేటప్పుడు మనం నియమాలతో చేసినప్పుడు మాత్రమే మనం చేసేటటువంటి పరిహారానికి మంచి ఫలితం అనేది ఉంటుంది. స్నానం చేసేసి ఉతికిన బట్టలను ధరించాలి. నీళ్లలో రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రంగా చేసుకొని మీరు ఈ పరిహారం చేసుకోవాలి. పసుపు నీటిని కూడా చల్లుకోవాలి. ఎందుకంటే అమావాస్య తాలూకా ఏదైనా చెడు ఎఫెక్ట్లు ఉన్నా కూడా అవి మన లోపలికి, మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా మనల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి.
ఆర్థిక సమస్యలు ఉన్నా, అప్పల సమస్యలు ఉన్నా, ఇలా మీకు ఉన్నటువంటి ఏ కష్టమైనా సరే బయటపడేయడానికి ఈ రోజు మీ యొక్క ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. అంతా శక్తివంతంగా ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది. అలాగే ఈరోజు ఇంట్లో గోర్లు కత్తిరించుకోవడం, జుట్టు విరబోసుకోవడం, తిట్టుకోవడం, శాపనార్థాలు పెట్టుకోవడం. ఈ రోజున ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో తలకు నూనె అనేది రాయకూడదు. అమావాస్య రోజున తలకు నూనె రాస్తే ఆ జిడ్డు ఎలాగైతే తలను అంటిపెట్టుకుని ఉంటుందో అలాగే దరిద్రం అనేది కూడా మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటుంది. కాబట్టి తలకు నూనె రాయకూడదు. తలస్నానం తప్పనిసరిగా పిల్లలు, పెద్దలు అందరూ కూడా చేయాలి. రాత్రిపూట భోజనం చేయకూడదు. ఈ రోజు ఎడమ కాలికి నల్ల దారం కట్టుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజు తల స్నానం చేయకపోవడం అనేది దరిద్రానికి దారితీస్తుంది. కనుక తల స్నానం చేయడం మంచిది. తల స్నానం చేయవచ్చు కానీ తలంటుకోకూడదు. అదృష్టాన్ని ఆకర్షించడానికి కొన్ని పనులు చేయకూడదని కూడా పెద్దలు చెబుతారు. కొత్త శుభకార్యాలు లేదా ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించకూడదు. ఈ రోజు ప్రారంభించిన పనులు ఆటంకాలు ఎదుర్కొంటాయని లేదా సక్రమంగా జరగవు. వివాహాలు, గృహప్రవేశాలు, కొత్త వ్యాపారాలు, ప్రయాణాలు, ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. కొత్త దుస్తులు, వాహనాలు కొనుగోలు చేయకూడదు. పగలు నిద్రపోవడం మంచిది. అమావాస్య రోజున ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల సమయములో నిద్రపోకూడదు. అలాగే సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల సమయములో నిద్రపోకూడదు. అమావాస్య రోజున ఆర్థిక లావాదేవీలు, ముఖ్యంగా అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం మానుకోవాలి. ఈ రోజున పితృదేవతలకు సంబంధించిన పూజలు, తర్పణాలు చేస్తారు. కాబట్టి మాంసాహారం మరియు మద్యం సేవించకూడదు. సాత్విక ఆహారాన్ని తీసుకోవడం మంచిది. అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు చేస్తుంటారు. ఈ రోజు లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. ఆ తల్లి ముందర చిన్న బెల్లం ముక్కను, రెండు అరటిపళ్లను నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టేసి మీరు దీపారాధన చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట్లో కొలువై ఉంటుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ధనప్రాప్తి, ఐశ్వర్యం కలుగుతాయి. ముఖ్యంగా ఇంటికి ఈశాన్య దిక్కులో సాయంత్రం వేళ ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానిలో కుంకుమ పువ్వు, పచ్చ కర్పూరం వేసి నమస్కరించాలి.
దీపస్తంభ పూజ అమావాస్య నాడు దీపారాధన చేసిన దీపాలకు పూజ చేయడం. దీపస్తంభ పూజ వల్ల ఏడాది పొడవునా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఓం దీపలక్ష్మి నమో నమః అనే మంత్రంతో పుష్పాలతో పూజ చేయవచ్చు. ఇంట్లో ఎనిమిది దిక్కులలో అష్టదిక్కులలో దీపాలు వెలిగించడం వల్ల అష్టలక్ష్ముల అనుగ్రహం లభిస్తుంది. మీకు ధనధాన్యాలకు లోటు ఉండదు. ముఖ్యంగా అన్నదానం, వస్త్రదానం, నువ్వుల దానం, బెల్లం దానం చేయడం మంచిది. ఇది అదృష్టాన్ని ఇస్తుంది. అమావాస్య రోజున వినాయకుడిని పూజించడం వల్ల ఆటంకాలు తొలగిపోయి పనులు సజావుగా సాగుతాయి. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి నివసిస్తారు. అమావాస్య రోజున రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయడం, నీరు పోయడం వల్ల దరిద్రం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే ఇంకా మంచిది. అమావాస్య సందర్భంగా నవధాన్యాలకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన పరిహారం పాటిస్తే లక్ష్మీ కటాక్షం అనేది చాలా సులభంగా లభిస్తుంది. అమావాస్య రోజు నవధాన్యాలను నానబెట్టి నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం పెట్టిన తర్వాత మిగిలిన నవధాన్యాలను ఒక పరిశుభ్రమైన ప్రాంతంలో వాటిని కొన్ని రోజుల తర్వాత వాటికి మొలకలు వచ్చాక వాటిని గోమాతకు ఆహారంగా పెట్టండి. ఈ అమావాస్య రోజు నవధాన్యాల పరిహారం అనేది పాటించడం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు మరియు అప్పుల బాధల నుంచి మీరు తొందరగా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. ఇలా మీరు చేసి చూడండి. మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అన్నీ కూడా దోషాలు పోయి మీరు హాయిగా సంతోషంగా ఉండడానికి, అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి, లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగుపెట్టడానికి, మీకు ఉన్నటువంటి ముఖ్యమైన దరిద్రాన్ని తీసేసుకోవడానికి ఇది ఒక మంచి రోజు, మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.